Suryakantham versus Chandrakantham. Magical fridge. ఒకరోజు చంద్రకాంతం ఎండలో బయటికి వెళ్ళి వచ్చింది. వచ్చి చైరుపైన కూర్చొని, అమ్మా దాహం దాహం, అబ్బా బయట ఎండలు చంపుతున్నాయి అని అంటూ ఆయాసపడుతూ అటూ ఇటూ చూస్తుంది. అప్పుడు పక్కనే సూర్యకాంతం చల్లగా ఐస్ క్రీం తింటూ ఉండడం చూసి షాక్ అవుతుంది. సూర్యకాంతాన్ని అలానే చూస్తూ మనసులో, నేను ఇంతగానో దాహం దాహం అని ఒర్రుతున్నా అస్సలు పట్టించుకోకుండా ఎట్లా తింటాందో చూడు అని మనసులో అనుకుంటూ అలాగే సూర్యకాంతాన్ని చూస్తూ ఉంది. అది చూసిన సూర్యకాంతం చంద్రకాంతంతో, ఏందే గట్ల చూస్తాన్నావు, మింగేస్తావా ఏంది అని అంది. దానికి చంద్రకాంతం ఏడుపు ముఖం పెట్టి, అసలు అసలు మీకు నేనంటే లెక్కే లేదు, ఇక్కడ నేను దాహం దాహం అంటూ ఉంటే మీరు మాత్రం చక్కగా ఐస్ క్రీం తింటారా? అది విన్న సూర్యకాంతం, గంతగనం దాహంగా ఉంటే పోయి నీళ్లు తాగరాదు, ఎవరొద్దండ్రు? మీకైతే ఐస్ క్రీము, నాకేమో ఉట్టి మంచినీళ్ళ అత్తమ్మా అని అంటుంది. దానికి సూర్యకాంతం, ఒసేయ్ ఐస్ క్రీం కావాలి అని చక్కగా అడగచ్చు కదే, సర్లే ఏ ఫ్లేవర్ కావాలో చెప్పు అని అడుగుతుంది. దానికి చంద్రకాంతం ఎంతో సంతోషపడుతూ, అంటే ఏది కావాలంటే అది ఇస్తారా అత్తమ్మా? ముందు నువ్వు చెప్పవే. అయితే నాకు బటర్ స్క్రాచ్ కావాలత్తమ్మా అని అడుగుతుంది. దానికి సూర్యకాంతం తన రూంలోకి వెళ్ళి తీసుకుని వస్తుంది. అది చూసిన చంద్రకాంతం మనసులో, ఏందిది, ఫ్రిడ్జ్ ఉన్నది కిచెన్లో కదా, కానీ అత్తమ్మ రూమ్లో నుంచి ఐస్ క్రీం తెస్తుంది ఏంటబ్బా, అది కూడా ఏ ఫ్లేవర్ అడిగితే ఆ ఫ్లేవర్ తెస్తుంది, అసలు ఆ రూమ్లో ఏముందబ్బా అని అనుకుంటూ ఉంది. సూర్యకాంతం తెచ్చిన ఐస్ క్రీం తింటూ చంద్రకాంతం సూర్యకాంతంతో, ఏంటత్తమ్మా ఐస్ క్రీం కిచెన్లో నుంచి కాకుండా నీ రూమ్లో నుంచి తెచ్చిచ్చినావు, ఏముంది నీ రూమ్లా అని అడుగుతుంది. అది విన్న సూర్యకాంతం మనసులో, వామ్మో దీనికి గీ మ్యాజికల్ ఫ్రిడ్జ్ గురించి తెలిసిందనుకో, గిది మళ్ళీ ఏదో ఒక పిచ్చి పని చేసేదాకా అంతేగా వదలదు, ఎందుకొచ్చిన లొల్లి, దీనికి చెప్పకుండా ఉండుడే మంచిది అని మనసులో అనుకొని చంద్రకాంతంతో, నీకెందుకే మూసుకొని ఐస్ క్రీం తినరాదు అని అంటుంది. దాంతో చంద్రకాంతానికి అనుమానం ఇంకా పెరుగుతుంది. తన మనసులో, ఆ మా అత్తమ్మ నా దగ్గర ఏదో దాస్తుంది, ఎట్లాగైనా అదేదో కనిపెడతాలే.
సూర్యకాంతం లేని టైం చూసి మెల్లిగా కిచెన్లోకి వెళ్ళి ఫలూదా చేస్తుంది. ఆ తరువాత మ్యాజికల్ ల్యాంపులో ఉన్న జిన్నీని బయటికి పిలుస్తూ, తమ్ముడు జిన్నీ, ఏం చేస్తున్నావమ్మా? ఫలూదా తాగుతావా అని పిలుస్తుంది. అది విన్న జిన్ని బయటికి వచ్చి,
చెప్పక్క, ఏంది సంగతి? నాతో ఏం పని పడిందేంటి?
దానికి చంద్రకాంతం షాక్ అవుతుంది. నాకు నీతో పని పడిందని నీకెట్లా సమజైందిరా?
నువ్వు ప్రేమగా ఫలూదా తాగుతావా తమ్ముడు అని అడిగినప్పుడే నాకు అర్థమైందక్క, నువ్వు ఫ్రీగా ఏ పని చెయ్యవు కదా.
<laughs> అరే మరీ అంత పొగడకురా నన్ను. సరే గాని పొద్దున్న మా అత్త నా దగ్గర ఏదో దాచిపెట్టిందిరా, గదేందో నువ్వు నీ మ్యాజిక్తో తెలుసుకొని నాకు చెప్పాలే. దానికి జిని కళ్ళు మూసుకొని తన పవర్ యూజ్ చేసి ఇలా చెప్తాడు.
అక్క, గది ఒక మ్యాజిక్ ఫ్రిడ్జ్ అక్క. నువ్వు అందులో ఏం కోరుకుంటే గా ఫ్రిడ్జ్ నీకు అది ఇస్తుంది. ఐస్ క్రీమ్ అంటే ఐస్ క్రీము, బిర్యానీ అంటే బిర్యానీ, ఏది అడుగుతే అది.
అది విన్న చంద్రకాంతం ఎంతో సంతోషిస్తుంది. వెంటనే తను ఒక ప్లాన్ సిద్ధం చేస్తుంది. జిని ఇదే టైం అనుకుని చంద్రకాంతం తెచ్చిన ఫలూదా తింటూ ఉంటాడు. కొద్దిసేపటి తర్వాత చంద్రకాంతం జినీతో, రే తమ్ముడు, ఇక మన కష్టాలన్నీ తీరిపోయినట్లేరా. నువ్వు మెల్లిగా వెళ్ళి ఆ మ్యాజికల్ ఫ్రిడ్జ్ని కొట్టుకొచ్చేయి. అది విని జిని భయంతో వణుకుతూ
ఏంది, సూర్యకాంతమమ్మ రూమ్కెళ్ళి ఆ ఫ్రిడ్జ్ కొట్టేయాలా? వామ్మో అక్కో, నా వల్ల కాదక్కో అక్క
అని భయపడుతూ మ్యాజిక్ ల్యాంప్లోకి దూరిపోతాడు. అది చూసిన చంద్రకాంతం షాక్ అవుతుంది. ఎంత పిలిచినా ఇక రాకపోయేసరికి ఇక చేసేదేం లేక చంద్రకాంతం అవతారాన్ని పిలిచి వాడితో, తమ్ముడు, ఇక మన కష్టాలన్నీ తీరిపోయినట్లేరా. నువ్వు మెల్లిగా వెళ్ళి ఆ మ్యాజిక్ ఫ్రిడ్జ్ ని కొట్టుకొచ్చేయి. నా దగ్గర బ్రహ్మాండమైన ప్లాన్ ఉంది.
బుచ్చికి బుచ్చికి, ఏందక్కో గీసారి గింతగనం కాన్ఫిడెంట్ గా ఉన్నావు, ఏంది సంగతి?
ఈసారి మనం చేసే స్కాము గట్లా గిట్లా ఉండదురా. ఎట్లుంటది తెలుసా? దెబ్బకి అంబానీ కంటే మస్తు అమీరైపోవచ్చు.
బుచ్చికి బుచ్చికి, అవునా అక్క?
అవునరా తంబి, నువ్వైతే ముందు జల్దిగా పోయి మా అత్తకు తెలవకుండా గా మ్యాజికల్ ఫ్రిడ్జ్ను కొట్టుకరాపో. అది విన్న అవతారం మెల్లిగా సూర్యకాంతం రూంలోకి వెళ్తాడు. పడుకున్న సూర్యకాంతాన్ని చూసి మెల్లిగా ఆ మ్యాజికల్ ఫ్రిడ్జ్ని దొంగతనంగా తీసుకొస్తాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఊరిలో ఉన్న వాళ్ళందరినీ పిలిచి అవతారం ఇలా దండోరా వేస్తాడు.
రండి బాబు రండి, మీరెప్పుడూ చూడండి మ్యాజిక్ ట్రిక్. మన మ్యాజిక్ స్టార్ చంద్రకాంతం మ్యాజిక్ చేయబోతున్నారు. రండి బాబు రండి, ఎంట్రీ ఫీ ఐదు వందలే. రండి బాబు రండి, బుచ్చికి బుచ్చికి
అని దండోరా వేస్తాడు. జనాలందరూ మ్యాజిక్ షో చూడడానికి వస్తారు. అప్పుడు చంద్రకాంతం అందరినీ చూస్తూ, చూడండి అందరూ చక్కగా చూడండి అని ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి చూపిస్తూ, ఏముంది ఫ్రిడ్జ్ లో? ఏం లేదు కదా, ఇప్పుడు చూడండి ఇందులో నుంచి నేను చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేస్తానో అని అంటూ డోర్ క్లోజ్ చేసి ఆ ఫ్రిడ్జ్ చుట్టూ చేతులు తిప్పుతూ ఇలా అంటుంది, బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ వచ్చేయాలి అని అంటూ మెల్లిగా డోర్ తెరుస్తుంది. కానీ అందులో నుంచి ఏదీ రాలేదు. అది చూసి అందరూ ఆలోచనలో పడతారు. చంద్రకాంతం అవతారం ఇద్దరూ షాక్ అవుతారు. అలాగే మళ్ళీ ఇంకొకసారి చేస్తుంది. అప్పుడు కూడా ఆ ఫ్రిడ్జ్ లో నుంచి ఏమీ రాదు. అప్పుడు అక్కడ ఉన్న జనాలందరూ వాళ్ళని కోపంగా చూస్తూ,
మీరు మీ తొక్కలో మ్యాజిక్ షో, ఛీ, మా టైం మొత్తం వేస్ట్ చేసిండ్రు
అని అంటారు. ఇంకొకరు,
ఏందిది, గిట్లా పైసలు తీసుకొని మమ్మల్ని మోసం చేస్తావా? కొట్టండ్రా వీళ్ళని
అని గుడ్లు టమాటాలతో కొట్టడం మొదలు పెడతారు. వాళ్ళ నుంచి తప్పించుకుంటూ సూర్యకాంతం దగ్గరికి వెళ్తారు. అది చూసిన సూర్యకాంతానికి జరిగిందంతా అర్థమవుతుంది. జనాలకి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి అక్కడి నుంచి పంపించేస్తుంది. ఆ తరువాత చంద్రకాంతంతో,
ఓసి నా పిచ్చి కొడలా, నువ్వు గిసొంటి పనులు ఏదో ఒకటి చేస్తావని నాకు ముందుగానే తెలుసు కన్నే, గందుకే నా మ్యాజిక్ తో గా ఫ్రిడ్జ్ ని ముందుగానే దాచేసిన. నువ్వు తీసుకుని వెళ్ళింది మ్యాజిక్ ఫ్రిడ్జ్ కాదే, మామూలు ఫ్రిడ్జే
అని నవ్వుతూ చెప్తుంది. అది రోజు చంద్రకాంతం చాలా దిగులుగా కూర్చుని ఆలోచిస్తూ ఉంది. అది గమనించిన అత్త సూర్యకాంతం, ఏందే కోడలా, కరోనాతో కంగారు పడ్డ ప్రపంచం లెక్క దీర్ఘ ఆలోచనలో ఉన్నావు, ఏం జరిగింది? ఏం చెప్పమంటారత్తమ్మా, గీ కార్తీక మాసంలో నీ మాట విని రోజు తలంటు స్నానం చేసి చేసి ఇదిగో చూడు జుట్టు ఎట్లా చిక్కుపడిపోయిందో, జడేసుకోవడానికి కూడా రావట్లేదు, కాంతి లేకుండా జీవం లేకుండా అందవిహీనంగా తయారైనాయి, ఛీ అని అనుకుంటూ బాధపడుతుంది. ఏందే ఇప్పుడు నా మూలానే నీ జుట్టేదో పాడైపోయినట్టు మాట్లాడుతున్నావు, ఏదో ఒక సమస్య తెస్తానే ఉంటావు, సంతోషంగా ఉండవానే, ఆగు అంటూ సూర్యకాంతం తన రూంలోకి వెళ్ళి ఒక అందమైన దువ్వెన్ని తీసుకుని వచ్చి చంద్రకాంతానికి ఇస్తూ, ఇదిగో గిది మ్యాజిక్ దువ్వెన, ఈ దువ్వెంతో దువ్వుకో, నీ వెంట్రుకలు చిక్కులన్నీ పోయి చక్కగా కాంతివంతంగా అందంగా తయారవుతాయి. కానీ అత్యాశకు పోయి తింగర పని చేయమాక.
దువ్వుకున్న తర్వాత గీ దువ్వెన్ని మళ్ళీ దాసిపెట్టు అంటూ సూర్యకాంతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ దువ్వెన్ని బాగా తెరిపారా చూసి, ఏముందబ్బా గీ దువ్వెన్లో, చూద్దాం ఒక్కసారి దువ్వుకొని చూస్తే తెలుస్తుంది కదా అని అనుకుంటూ చంద్రకాంతం దువ్వెనతో దువ్వుకోవడం మొదలుపెట్టింది. అంతే, తలలో వెంట్రుకలన్నీ నిగనిగలాడుతూ నల్లగా బారెడు పొడుగు పెరిగి చంద్రకాంతమే షాక్ అయ్యి తన వెంట్రుకలు చూసుకుంటూ, ఏంది ఈ దువ్వెన మహిమ, వామ్మో! ఇన్నాళ్ళు నా వెంట్రుకలన్నీ చూసి నేనే బాధపడేదాన్ని, చిన్న పిలకతో ఉండేదాన్ని. ఇప్పుడు నా జడ త్రాచుపాము లెక్కుంది. సరే, మా అత్తమ్మ చెప్పినట్లే దీన్ని దాచిపెట్టేస్తా అంటూ దువ్వెన్ని సూర్యకాంతం చెప్పిన పెట్టెలో పెట్టి చిన్నగా అత్త దగ్గరికి వచ్చి, అత్తమ్మ నా జడను చూడండి ఎంత బాగుందో అని మురిసిపోతూ ఉంది. ఏమే కోడలా, జుట్టు పెరిగిందని మురిసిపోవడం కాదు, వెళ్ళి అందరికీ పాలు పోసిరాపో, అందరూ ఎదురు చూస్తా ఉంటారు. అత్తమ్మ ఎప్పుడు పోసే పాలేగా, కొద్దిగా లేటైతే కొంపలు మునిగిపోలే అంటూ గునుక్కుంటూ వెళ్ళి పాల క్యాన్ తీసుకొని ఒక్కొక్క ఇంటికి వెళ్ళి ఇంటి ముందు నిల్చొని, రాధక్కా రాధక్కా పాలు అనగానే ఒక ఆమె గిన్నెతో బయటికి వచ్చి, ఇదిగో చంద్రం పాలు పోయి అంటూ ఉండగా చంద్రకాంతం ఆ అందమైన జడని చూసుకుంటూ మురిసిపోతూ ఉంది. అది చూసి రాధ గిన్నె పక్కన పెట్టి చంద్రకాంతం జడనే చూస్తూ, అవునే చంద్రకాంతం, నీ జడ సన్నగా ఎలుకతోకలా ఉండేది, ఇదేంది ఒక్కసారే త్రాచుపాములా మారింది, ఎలాగే ఇంత పెద్దది ఎట్లయింది, ఏం చేసినావు? అది చాలా రహస్యం, చాలా ఖర్చయింది. చూడవే నా జడ మరీ చిన్నగా తోకలా ఉంది, ఎంత ఖర్చైనా పర్వాలేదు, కొద్దిగా నా జడ పెరిగేలా చేస్తావా? సరే చేస్తాలే, ముందు పాలు పట్టు అంటూ పాలు పోసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలాగే ఇంకొక చోటికి వెళ్ళి అక్కడ కూడా పాలు పోస్తూ జడని చూపిస్తూ ఉంటుంది. అక్కడ కూడా జడ గురించి అడిగి ఎంత ఖర్చైనా పర్వాలేదు అని అనటంతో చంద్రకాంతంకి ఒక మెరుపు లాంటి ఐడియా వస్తుంది. ఖాళీ పాల క్యాన్తో ఇంటికి వెళ్తూ, వీళ్ళందరూ నా జడ చూసి మంత్రముగ్ధులవుతున్నారు, ఎంత ఖర్చైనా పర్వాలేదు అంటున్నారు.
హా, నేను అత్తమ్మకి తెలియకుండా దువ్వెన్ని తీసుకుని వచ్చి వీళ్ళందరికీ జడలు దువ్వి వేస్తే బోలెడంత డబ్బు, నాకు ఆడవాళ్లల్లో మంచి పేరు, ఒకే దెబ్బకి రెండు పిట్టలు అనుకుంటూ వెంటనే ఆలోచనలో పెట్టింది. తర్వాత ఇంటికి వెళ్ళి పాలక్యాన్ని ఇంట్లో పెట్టి రహస్యంగా ఇంట్లోకి వెళ్ళి దువ్వెన్ని తీసుకుని బయటికి వెళ్తూ అత్తమ్మతో, ఇదిగో అత్తమ్మా, కొద్దిగా పనుంది, బయటికెళ్ళొస్తాను. ఇప్పుడే కదే బయట నుంచి వచ్చినావు, మళ్ళీ ఏ ఘనకార్యం చేయడానికి వెళ్తున్నావు? అబ్బా వెంటనే వస్తా అత్తమ్మా అంటూ బయటికి వెళ్ళి రాధా ఇంటికి వెళ్ళి ఆమెను పిలుస్తుంది. రాధ బయటికి రావటంతో, ఇదిగో రాధక్క, నీ జుట్టు పెరిగే మార్గం నేను చెప్తా, కానీ పదివేల రూపాయలవుతుంది అనగానే ఆనందంగా రాధ లోపలికి వెళ్ళి పదివేలు తీసుకుని వస్తుంది. చంద్రకాంతం జడ వేయగానే రాధ జడ కూడా అందంగా తయారవుతుంది. అలా చంద్రకాంతం ఒక్క రోజులో పది మందికి జడలు వేసి లక్ష రూపాయలు సంపాదించుకుని ఇంటికి వెళ్తూ దువ్వెన్ని చూసి ముద్దు పెట్టుకుని, నీ పుణ్యమా అని రోజు లక్ష రూపాయలు సంపాదించాను. ఇక రోజు ఆ పాలు పుల్లలు పూలు అమ్ముకొని ఎన్నాళ్ళు బ్రతకాలి? నేను కూడా ఒక్క దెబ్బతో కోటేశ్వరరాలైపోవచ్చు అని అనుకుంటూ ఇంటికి చేరింది. ఇంటికి వచ్చి మళ్ళీ మళ్ళీ డబ్బులు లెక్క పెట్టుకుంటూ ఉండగా బయటంతా గోలగోలగా ఉండటంతో చంద్రకాంతం బయటికి వచ్చి చూడగా పది మంది తలలు గుండ్లుగా మారిపోయాయి. అందరూ చంద్రకాంతాన్ని కొట్టబోగా సూర్యకాంతం వచ్చి, హరే జర్ర ఆగండమ్మా ఆగండి అంటూ అందరికీ సూర్యకాంతం ఏదో మంత్రం చేసి అందరి జుట్టు మళ్ళీ మామూలుగా వచ్చేలా చేస్తుంది. ఇచ్చిన డబ్బు అందరికీ తిరిగిచ్చేస్తుంది. అలా సూర్యకాంతం మొహం చూసి చంద్రకాంతాన్ని ఏమీ అనకుండా వెళ్ళిపోతారు. చంద్రకాంతం తన అత్త దగ్గరికి వచ్చి, సమయానికి మీరు రాకపోతే నా పరిస్థితి ఏమై ఉండేది అత్తమ్మా? సారీ అత్తమ్మా, నువ్వు చెప్పిన మాట వినకుండా ఇట్లా చేశాను, క్షమించండి. నీకు అన్ని వస్తువులు ఇస్తా చూడవే, నాదే బుద్ధి తక్కువ. ఏం చేస్తా, నాకు కోడలవైనావు గన్నే నాకు తప్పుద్దా గిదంతా అని అనుకుంటూ.